అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన ఒక స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవల్లో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దెబ్బలు కూడా తగలవచ్చు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. గందరగోళం చెందకండి, వ్యవస్థను బట్టి పనులను చేయండి. మీరు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఇక ఈరోజు సోమరితనం సోమరితనం గల వ్యక్తులను దూరంగా ఉంచాలి. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారంలో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం అనేది భార్య భర్తల మధ్య పెరుగుతుంది మరియు ప్రేమికుల మధ్య కూడా. ఈరోజు అందరినీ వెంట తీసుకుని నడిచే మీ యొక్క మెప్పును పొందుతుంది. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కనిపిస్తుంది. వ్యక్తిగత పనిపైన ఆసక్తి అనేది ఉంటుంది. భవనం వాహనానికి అనుకూలంగానే ఉంది. గొప్పత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు పరిష్కరించబడతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవగాహన అవసరం అవుతుంది. మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. మీరు పనిచేయడంలో తొందరపాటును నివారించాలి, లేకపోతే మీకు నష్టం చేకూరుతుంది. ఇక వివాహం కాని వారికి, వివాహ యోగ్యంగా ఉన్న వారికైతే తప్పకుండా వివాహం కొరకు మంచి సంబంధాలు కుదిరి వివాహం అవుతుంది. ఎవరైతే పునర్వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి కూడా శుభప్రదంగానే ఉన్నది. ఈరోజు సంతృప్తికరమైనటువంటి విషయాలను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రాజకీయాలు వంటి వారికి దూరంగా ఉండటం అనేది మంచిది. ప్రభుత్వ పనులలో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. తొందరలోనే మీకు ఈరోజు మేలు కలగ మరి మీ పనులు జరగబోతున్నాయి. తొందరలోనే మీరు మంచి ఖచ్చితమైనటువంటి శుభవార్తను అయితే అందుకోబోతున్నారు. మీ ప్రసంగంలో తీపిని తేవాలి, మృదుత్వాన్ని పెంచాల్సి ఉంటుంది. గౌరవం అనేది మీకు పెరుగుతుంది. మీ పని శైలి యొక్క వైవిధ్యం, పనికి అనుబంధాన్ని నిర్వహిస్తారు. ఈరోజు మీరు దృష్టి వ్యాపారాన్ని, ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో చాలా సహకారిగా ఉంటుంది. నెగటివ్ ఆలోచనలు మాత్రం మీరు దూరంగా ఉంచాల్సి ఉంటుంది. ఈరోజు మీ భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. మరియు ఈరోజు మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పనులను ప్రారంభించండి. ఆ తర్వాత వాటిని మొదలు పెట్టినటువంటి పనులను పూర్తి చేయటానికి మీరు ప్రయత్నాలు చేయండి. పని రంగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించుకోండి. ఇక మీరు విజయం వైపుకైతే సా మరి కదలగలుగుతారు. తొందరపాటుతోటి ఎటువంటి పనులు చేయకండి. నిర్లక్ష్యం లేకుండా చూసుకోవాలి. ఈరోజు రాసాలు మాత్రం ప్రయత్నాలను కొనసాగించాలి. తగిన విధంగా మేలు కలిగే విధంగా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేయడం అనేది కూడా జరుగుతుంది. మరియు ఈరోజు ఈ రాశి మాత్రము ఎవరైతే మరి మీ పనులకు ఆటంకాలను కలిగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి మీ యొక్క వ్యతిరేక వ్యక్తులను దూరంగా ఉంచాలి. ప్రేమలో ఈరోజు విజయం సాధించడం అనేది జరుగుతుంది. ప్రేమికులకు శుభదినంగానే ఉన్నది. ఇక సంబంధాలలో కూడా ప్రేమ పెరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారు ప్రేమలో పడే లక్షణాలు కూడా మనకి ఈరోజు కనిపిస్తున్నాయి. ఈరోజు ఎవరైతే మీకు మరి ఈరోజు బహుమతులను అందజేయాలనుకుంటున్నారో అటువంటి వారితోటి మీరు ఈరోజు సమయం గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అంటే మీ నుండి ఎవరైనా సరే ప్రేమను పొందే వారికి మీరు ప్రేమను అందించడం అనేది సాధ్యమవుతుంది. ఇక తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీరు మాత్రం జాగ్రత్త వహించాలి. బీపీ, షుగర్ వంటివి టెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. పెరగడం లేదా తగ్గడం వంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు కొంత దూరం ప్రయాణించాల్సి రావచ్చు. మీరు కుటుంబ సభ్యులతోటి అసభ్యంగా ప్రవర్తించకుండా ఉండడం అనేది చాలా అవసరం ఈరోజు. లేకుంటే వారు మీ మీ మీకు వారికి గొడవలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు పెరుగుతున్నటువంటి ఖర్చులతో పాటు కూడా కొన్ని ఆదాయ వనరులను కనుగొనాల్సి ఉంటుంది. ఈరోజు మీరు పిల్లల నుండి కొన్ని శుభవార్తలను అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఈరోజు మీరు చాలా వరకు అయితే విజయాన్ని అందుకోగలుగుతారు. దాంతోపాటు మీకు మెరుగే మీకు చాలా లాభాలు కూడా కలుగుతాయి. ఈరోజు నెగిటివ్ ఎనర్జీని మీరు తొలగించుకోవడం వరకు దోష నివారణ పరిహారం చాలా బాగా ఉపకరిస్తుంది. మరియు ఈరోజు దాని కొరకు ఐదు నల్ల పసుపు కొమ్మలను అయితే తీసుకోవాలి. వాటిని ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి మరి చక్కగా మూటగా కట్టేసి ఆ మూటకు ధూపం వేయాలి. ఆ తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేసి ఆ మూట ఇంటికి ముందు చక్కగా వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరకుండా ఉంటాయి. మీకు ఉన్నటువంటి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. మీకు కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే దక్కుతుంది. ఇక మీకు అన్ని కూడా శుభాలే కలుగుతాయి. మీ ఆలోచనలలో కూడా శుభాలు కలుగుతాయి. అనవసర విషయాలకు జోలికి వెళ్లకుండా ఉండాలి. మీరు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటుతోటి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. మరియు కోపాన్ని నియంత్రించుకొని మాట్లాడండి. బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించండి. లక్కీ సంఖ్య ముప్పై, లక్కీ కలర్ తెలుపు. ఈరోజు ఈ రాశి వారికి పరిహారంలో చీమలకైతే మరి పిండి పదార్థాలను తినిపించటం వలన చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. మరియు దీని కారణంగా మీకు ఎలాంటి సమస్యలు కూడా మరి దరిచేరకుండా ఉంటాయి. మరియు మీ మీ ఈరోజు మీ ఇంటి సమీపంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి పూజలు సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.